తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరమైన వరంగల్ నగరంలో క్రెడాయి చాప్టర్ ఆధ్వర్యంలో ప్రాపర్టీ షోను ఈ నెల 11, 12 హన్మకొండ పీజీఆర్ గార్డెన్లో నిర్వహించబడుతుందని బుధవారం హన్మకొండలో కేయూ క్రాస్ కందకట్ల కాంప్లెక్స్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో క్రెడాయి రాష్ట్ర అధ్యక్షులు ప్రేమ్సాగర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు తిరుపతి రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా ఇల్లు లేదా విల్లాస్ అపార్ట్మెంట్లో కొనుగోలు చేయాలనుకునేవారు సొంతంగా ఇల్లు కొనుక్కునే వారికి సౌకర్యంగా ఉండేందుకు నగరంలో నిర్మాణం అవుతున్న అన్ని అపార్ట్మెంట్లో విల్లాల అవుట్లెట్స్, ఇంటి నిర్మాణంలో కావాల్సిన ప్రోడక్ట్స్ను అన్నింటి సమాచారం తెలుసుకోవడానికి లోన్ సౌకర్యం కోసం వివిధ బ్యాంకులను ఒకే వేదికపై తీసుకువచ్చే మా ఈ ప్రాపర్టీ షోను ఏర్పాటు చేయడం జరిగింది. కావున ట్రై సిటీ, కాజీపేట, హన్మకొండ, వరంగల్ పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో CREDAI vice president N Amarender Reddy, S Amaralingeswararao, Ravinder Reddy, secretary J Mahender, G Rajender Reddy, Rajinikanth Reddy, A Nagaraju, D Hariprakash తదితరులు పాల్గొన్నారు.
బఫర్ జోన్ లాంటి ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడం ఇట్లాంటి వల్ల ఇప్పుడు ప్రజలు ఏదైనా కొనాలని కూడా ఆలోచించేటువంటి పరిస్థితి ఉన్నది.
చాలా చక్కగా.
ఈ టైంలో రాముందు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. క్రెడై వరంగల్ వారి ఆధ్వర్యంలో మూడవ ప్రాపర్టీ షో ఈ నెల 11, 12వ తేదీలో పీజీఆర్ గార్డెన్స్లో జరపడం జరుగుతుంది. దానికి ప్రెసిడెంట్ క్రెడై వరంగల్ ప్రెసిడెంట్ తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ టీం ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుండి విపరీతంగా కష్టపడి, అంటే ఏ విధంగా ప్రాపర్టీ షోను ఏలాగా చేయొచ్చు అనేది మిగతా చాప్టర్స్కు చూయించే విధంగా అంత మంచిగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. వాళ్ళు ముఖ్య ఉద్దేశం, ఈ ప్రాపర్టీ షో పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ తర్వాత బిగ్గెస్ట్ సిటీ ఏంటి అంటే మళ్ళీ వరంగల్ సిటీనే. చాలా పెరిగింది ఈ సిటీ కూడా. కాబట్టి ఎవరన్నా ఒక గృహం, ఒక ఇల్లు కొనుక్కునే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు నిజంగానే అపార్ట్మెంట్స్ పోయి చూసుకోవాలంటే వాళ్ళకి ఏమవుతుందంటే అన్నీ తిరిగి చూడాలంటే కూడా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. వాళ్ళకు నచ్చిన అపార్ట్మెంట్ కావాలి అంటే వాళ్ళు ఏదో పోయి ఒకటో రెండో చూసేస్తాను నచ్చకపోవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ వరంగల్లో ఉన్న బిల్డర్స్ అందరు కట్టే అపార్ట్మెంట్స్ మొత్తం వాటిని ఒకటే అండర్ వన్ రూఫ్ డిస్ప్లే చేయడం జరుగుతుంది. పీజీఆర్ గార్డెన్స్లో అందరు స్టాల్స్ పెట్టి అందులో డిస్ప్లే చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని వరంగల్ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇంత మంచి అవకాశం మనకు రాదు.
ఎందుకంటే మీరు ఇప్పుడు సాటర్డే సండే పెడుతున్నారు, మీకు ఒక సాటర్డే నాడు మీరు వచ్చి ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే వచ్చేదో ఒకటో రెండో మూడో స్టాల్ చూసి పోవడం కాదు, ప్రతి స్టాల్ను విజిట్ చేయండి. సాటర్డే నాడు విజిట్ చేసి ఆ స్టాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రాపర్టీస్ గురించి వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళ బ్రోచర్స్ తీసుకొని ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత భార్య భర్త పిల్లలతో కూర్చొని వాటి అన్నిటిని చూడండి. ఒకసారి ఆ బ్రోచర్స్ని అన్నిటిని చూసి మీకు అంటే 2 బెడ్రూమ్ కావాలా, 3 బెడ్రూమ్ కావాలా.
ఇతర నగరాల నుంచి కూడా వరంగల్ వైపు ఆసక్తిగా వచ్చి చాలామంది ఇన్వెస్టర్లు చూస్తున్నారు. అదేవిధంగా మా క్రెడై యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, క్రెడై అనేది ఒక గొప్ప సంస్థ. ఈ సంస్థలో ఈ క్రెడైలో మెంబర్గా ఉన్న వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ క్రెడై నియమ నిబంధనలకు నియమ నిబంధనలకు అనుకూలంగా పనిచేస్తారు. వాళ్ళు ఇచ్చే ప్రాపర్టీలో టైటిల్స్ విషయంలో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటారు. నిర్మాణ రంగంలో క్వాలిటీ నిర్మాణాన్ని ఇస్తారు. అలాగే వినియోగదారుడికి బిల్డర్కు మధ్యలో ఏమైనా తగాదా వచ్చినా కూడా క్రెడై టీం దాన్ని పరిష్కరిస్తుంది. వినియోగదారునికి పూర్తి స్థాయి భద్రత ఇచ్చే ఏకైక సంస్థ క్రెడై వరంగల్. అడిగారు మీరు, వరంగల్ నగరానికి ఒక మాస్టర్ ప్లాన్ అనేది ఉంటుంది. FTL ఎక్కడుంది, బఫర్ జోన్ ఎక్కడ ఉంది అనేది పూర్తి స్థాయిలో మాస్టర్ ప్లాన్లో వాళ్ళు పెట్టారు. అది ఆన్లైన్లో చెక్ చేసుకుంటే దొరికిపోతుంది. ఎవరిని విచారించాల్సిన అవసరం లేదు. వినియోగదారుడు ఆన్లైన్లో మనం ఒక ప్రాపర్టీని చూసి ఆ ప్రాపర్టీ దీంట్లో ఉందా లేదా అనేది ఎవరికి వాళ్ళు తెలుసుకోవచ్చు. అదేం పెద్ద విషయం కాదండి. వినియోగదారుడికి ఇంకొకటి, క్రెడై అనేది ఒక సేవ ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళు అనుకున్న విధంగా వినియోగదారుల మనోభావాలను ఎప్పటికప్పుడు మేము ఆధునీకరించుకుంటూ వాళ్ళకు ఏదైతే బాగుంటుంది అంటే ఒక్కొక్క సెగ్మెంట్ పరంగా అపార్ట్మెంట్స్ ఏ రేంజ్లో ఇక్కడ వినియోగదారుడు అఫోర్డబిలిటీ అంటే వాళ్ళ కొనుగోలు శక్తి ఏ లెవెల్లో ఉన్నది అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము నిర్మాణం చేస్తున్నాం. అలాగే లేఅవుట్స్ కూడా కానివ్వండి, మా సభ్యులు చేసే లేఅవుట్స్లో పక్కా రోడ్లు ఉంటాయి. మీరు తర్వాత బ్రహ్మాండమైన ఇండిపెండెంట్ విల్లాస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా ప్రాజెక్ట్స్ అవుతున్నాయి, ఇండిపెండెంట్ విల్లాస్ చాలా.